Welcome to Telugu inspirational stories. మేము చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఒక ఊరిలో భార్గవ్, వివేక్ అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. అందులో భార్గవ్ మధ్యతరగతివాడు. అతనికి ఏమి చేసి అయినా బాగా డబ్బులు సంపాదించాలి అనే కోరిక ఉండేది. వివేక్ ఒక దిగువ మధ్య తరగతి కుటుంబానికి చెందినవాడు. తెలిసిన పనిలోనే డబ్బు సంపాదించి అందరిలాగే తాను బాగా జీవించాలి అని ఆలోచించే స్వభావం కలవాడు. ఒకరోజు భార్గవ్, వివేక్లు ఇద్దరు కేఫ్లో టీ తాగుతుంటారు. అక్కడికి అనుకోకుండా భార్గవ్ మిత్రుడొకరు వస్తారు. భార్గవ్ తన మిత్రుడిని ఏమి చేస్తున్నావ్రా అని అడుగుతాడు. అప్పుడు భార్గవ్ మిత్రుడు, నేను స్టాక్ మార్కెట్లో బాగా డబ్బులు సంపాదించాను, చాలా బాగా సెటిల్ అయ్యాను అంటాడు. అది విన్న భార్గవ్, నిజంగా స్టాక్ మార్కెట్లో అంత డబ్బులు సంపాదించవచ్చా అని అడుగుతాడు. అందుకు భార్గవ్ మిత్రుడు, అవును, స్టాక్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడి పెట్టవచ్చు, ఎవరైనా సంపాదించవచ్చు, నువ్వు కూడా పెట్టుబడి పెడతావా? నేను నాకు తెలిసిన స్టాక్ బ్రోకర్తో మాట్లాడతాను అంటాడు. అందుకు భార్గవ్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలంటే ఎంత డబ్బు కావాలి అంటాడు. భార్గవ్ మిత్రుడు 3 లక్షలు ఉంటే సరిపోతుంది అంటాడు. అప్పుడు వివేక్ భార్గవ్తో, మనకు ఏమాత్రం తెలియని రంగంలో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. ఇద్దరం కలిసి ఒక మంచి బేకరీ షాప్ పెడదాం. నాకు అందులో చాలా మంచి అనుభవం ఉంది అంటాడు. అది విన్న భార్గవ్, లేదు, నేను స్టాక్ మార్కెట్ గురించి విన్నాను, నేను ఇందులోనే పెట్టుబడి పెడతాను అంటాడు. అది విన్న వివేక్ సరే నీ ఇష్టం అంటాడు. వివేక్ మరియు భార్గవ్లు ఇద్దరు కలిసి అప్పు చేస్తారు. భార్గవ్ తన స్నేహితుడితో మాటలాడి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతాడు. వివేక్ బేకరీ షాప్ పెడతాడు. అలా ఒక సంవత్సరం గడుస్తుంది. ఒకరోజు భార్గవ్ స్నేహితుడు తనకు ఫోన్ చేసి, మనం స్టాక్ మార్కెట్లో పెట్టిన డబ్బులు మొత్తం పోయాయి అని చెబుతాడు. అది విన్న భార్గవ్ ఆ రోజు వివేక్ చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటాడు. బేకరీ షాప్ పెట్టిన వివేక్ మాత్రం బాగా సంపాదించి ఒక మంచి స్థానానికి వెళతాడు. భార్గవ్ ఏమాత్రం తెలియని స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి అప్పుల పాలైతే, వివేక్ మాత్రం తనకు తెలిసిన బేకరీ షాప్లో డబ్బులు పెట్టి బాగా సంపాదించి చాలా గొప్ప వాడవుతాడు. అందుకే డబ్బు మీద ఆశతో మనకు తెలియని పనిలో పెట్టుబడి పెట్టి అప్పుల పాలు అయి ప్రశాంతత చెడగొట్టుకోవటం కంటే మనకు తెలిసిన పనిలో పెట్టుబడి పెట్టి ప్రశాంతంగా ఉండటం మేలు.